ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. నవగ్రహాల్లో మూడవ గ్రహం మంగళగ్రహం, మంగళుడు అంటాం. దీన్నే కుజగ్రహం అంటాం, కుజుడు. అలాగే దీన్నే అంగారక గ్రహం అంటాం, అంగారకుడు. ఇంగ్లీష్లో మార్స్ అని పిలుస్తాం. ఆయనకు పొట్టేలు వాహనం. ఈ మంగళగ్రహం ధ్యాన శ్లోకం తెలుసుకుందాం. ధరణీ గర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. ధరణీ గర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. జాతకంలో కుజగ్రహ దోషం ఉన్నవాళ్ళు ఈ శ్లోకాన్ని 7000 సార్లు పారాయణం చేయాలి అని చెప్తారు. ఎవరైనా బ్రాహ్మణుడి చేత కూడా చేయించుకోవచ్చు.